ఇగో నా చేతిలో చూస్తున్న రానుల్లా, ఇదేందనుకుంటున్నారు? ఇది తిరుపతి దేవస్థానం నుంచి నాకు వచ్చిన బహుమతి. అయ్యా నమ్ముతలేరా? ఒకసారి దీని మీద లోగోస్ చూడుల్లి. తిరుపతి దేవస్థానం లోగోస్, ఉట్టి లోగోలే కాదు, ఆ చుట్టూ కూడా మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం అనే ముద్ర ఉంటుంది. బయట వాళ్ళు అయితే ఎందుకు ముద్రించుకుంటారు? ఇది అక్కడ నుంచి డైరెక్ట్గా మన ఇంటి వరకు కూడా ఆ వెంకటేశ్వరుని కృప వల్ల నాకైతే అందిన ఒక మంచి బహుమతి. ఇక నేనైతే ఫస్ట్ ఇందులో ఏముంది అనేది అయితే నేనైతే గెస్ చేయలేకపోయినా, ఎందుకంటే ఇంత పెద్ద గొట్టం లేకునేది దొడ్డుగా లోపల ఏముందో ఏమో నేనైతే అస్సలే అనుకోలే. ఇక తిరుపతి కాబట్టి ఒకవేళ దేవుని ఫోటో ఏదైనా పెద్దది ఒకవేళ పంపిస్తే పంపించిలు కావచ్చు అని అనుకున్నాము. ఇక ఏదో రోల్ చేసి రోల్ చేసి ఉంటే ఇక నేనైతే కన్ఫామ్గా ఫిక్స్ అయిపోయినా. కానీ చూద్దాం మరి ఏముంటుంది ఏ అని అన్నట్టే కొంచెం ఎగ్జైట్తోనైతే నేను దాన్ని ఓపెన్ చేసినాక ఇక ఇంత దొడ్డు పేపర్ అయితే నాకైతే వెళ్ళింది. ఇక ఆ డబ్బాలో ఆ ఒక్క పేపర్ మాత్రమే ఉన్నది. ఇక ఎక్కడ కూడా అది మిస్ అయ్యి జారిపోకుండా ఉండడానికి మంచిగా బందోబస్తుగా ఆటో క్యాప్ ఇటో క్యాప్ పెట్టేసిళ్ళు. ఇక ఆ గొట్టంలో ఏం లేదు, గాలి ఊదడానికి మాత్రమే పనికొత్తది. ఇక గీది ఓపెన్ చేసి చూసిన తర్వాత అయితే నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. చూడండి, 2024 క్యాలెండర్ మనకి తిరుపతి నుంచి వెళ్ళి ఇంటి వరకు వచ్చేసిన ఒక మంచి బహుమతి. ఇక ఇలా ఒక్కొక్క మంత్ దగ్గర ఒక్కొక్క దేవుని ఫోటో చూస్తుంటే మాత్రం అబ్బా ఎంత మనసుకైతే మాత్రం ఎంత హాయి ఉంది అని అంటే అట్లా ఒక రేంజ్లో ఉంది. ఒక్కొక్క అవతారంలో అంటే ఇప్పుడు తిరుపతి దగ్గర ఒక్కొక్క స్పెషల్ రోజులల్లో దేవుణ్ణి అలంకరిస్తారు కదా, ఆ అలంకార రూపాలన్నీ కూడా 12 రూపాలు మంచిగా ముగ్గురు ఉంటారు కదా, ఇద్దరు అమ్మవార్లు అయ్యవారు, ఆ ముగ్గురు ఫోటోలను కూడా మంచి మంచి అలంకరణతో ఒక్కొక్క నెలలకు సూపర్గా ఉన్నాయి. చూడాలి, తిరుమల తిరుపతి దేవస్థానము తిరుపతి ఆంధ్రప్రదేశ్ అని ఇక్కడ మనకు కనబడుతుంది కదా. ఇక వాళ్ళకి సంబంధించిన అక్కడ నుంచి వెళ్ళి ఇవి అన్నీ కూడా ప్రింట్ చేసిళ్ళు. ఇక ఇవన్నీ ఎవరెవరికి అయితే కావాలో అక్కడ నుంచి వెళ్ళి వాళ్ళందరికీ కూడా పంపిస్తున్నారు. చూడండి, జనవరిలో చూడగానే వెంకటేశ్వరు సమేతంగా ఇద్దరు భూదేవి శ్రీదేవి ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క నెలలో ఇక ఒక్కొక్కరు ఇక ఈ కరెక్ట్గా ఈ రూపాలను ఏమంటారు అనేది నాకు కూడా తెలియదు ఉన్నాయి, ఎందుకంటే అంత స్పెషల్గా మాకైతే తెలియదు. ఇక వెంకటేశ్వరుడు అని మాత్రమే తెలుసు. కానీ ఒక్కొక్కసారి ఉన్న సెలబ్రేషన్కి ఆ ఇద్దరిని మస్తు మస్తు పేర్లతోని డెకరేషన్ చేస్తూ ఉంటారంట. ఇక జనవరి నెలనైతే ఈ విధంగానైతే వచ్చేసింది. ఇక దాని తర్వాత ఇక ఓపెన్ చేసుకుంటే ఒక్కొక్క నెలకు ఒక దాన్ని మించి ఒకటి అలంకరణ అయితే వెంకటేశ్వరుడు ఏమన్నున్నాడా, అబ్బబ్బబ్బబ్బా. ఉట్టి ఫోటోలు చూస్తున్న నాకే ఇంత బాగా అనిపిస్తే నిజంగా ఇలాంటి అలంకరణ చేసినప్పుడు చూసే భక్తులైతే ఎంత పరవశించి పోతున్నారో ఇక అదైతే మాత్రం ఊహాతీతం. ఇక తర్వాత నెల ఇక ఒక్కొక్క నెల తిప్పుకుంటూ పోతుంటే ఇట్లా ఒక్కొక్క అవతారం అయితే మనకి ప్రత్యక్షమైతేనే ఉన్నది. అందులో రాముడు కూడా ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, వెంకటేశ్వరుడే 2-3 తీర్లు ఉన్నాడు. ఇట్లనైతే మొత్తం 12 వచ్చినాయి. ఇక గింతకి గిది నా దగ్గర దాకా గిఫ్ట్ రావడానికి రీజన్ ఏంది అని అంటే, ఆంగ్ల నూతన సంవత్సరంగా ఈ క్యాలెండర్ నాకైతే బహుమతిగా వచ్చింది. ఎంతైనా అక్కడి నుంచి రావడానికి టైం పడుతుంది కదా, మన దగ్గరకు వచ్చేసరికి జర్రంతా రోజులు గడిచిపోయినాయి. ఎట్లయితే ఏంది, మనకు 1 ఇయర్ అంతా కూడా ఉపయోగపడతాయి కదా. అట్లా ఇయర్లు ఉపయోగపడమే అని కాదు, ఇయర్ ఉపయోగం అయిపోయిన తర్వాత కూడా ఆ ఫోటోని ఇట్లా మనం కావాలన్నప్పుడు కళ్ళ నిండా చూసాం అనుకోండి, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అది నమ్మిన వాళ్ళకి మాత్రమే ఆ ప్రశాంతత ఎంత అనేది తెలుస్తుంది. ఇక దబ్బడి దిబ్బడే అని మీద మీద ఉండేటోళ్ళకు దేన్ని చూసినా కూడా వాళ్ళకి ఏం ఎగ్జైట్ అనిపించదు. కానీ మాకు మాత్రం మనలో ఈ సాటర్డే ఈ బహుమతి వచ్చినందుకైతే మాత్రము అబ్బబ్బబ్బా ఏమన్నా హ్యాపీగా ఉన్నామా. మొన్నటికి మొన్న గోదాదేవి అనుగ్రహంతో మా పిల్లలకి మంచిగా ఉపయోగపడే ఒక దేవుని బుక్కు, అది కూడా పెయింటింగ్తోనే ఉంది కాబట్టి పిల్లలకు అర్థమయ్యే విధంగా, అందులో స్పెషల్గా కృష్ణుని గురించే ఉంది కాబట్టి ఇంకా మా పిల్లలకైతే యూస్ఫుల్ అయ్యే విధంగా అలా వస్తే, ఇప్పుడేమో ఆ వెంకటేశ్వరుని కృపతోని ఆ తిరుపతిలో తయారు చేసిన క్యాలెండర్ మా దాకా వచ్చింది. ఇక దీన్ని బట్టి చెప్పచ్చు, మనం ఎక్కడున్నా మన మనసులో మనం నమ్ముకున్న వాళ్ళు మన వెంటే ఉంటారు అనే దానికి నిదర్శనం ఇవన్నీ కూడా. మేము కావాలని కోరుకున్నామా, మేము తెప్పించుకున్నామా? లేదు, అది మనకు బహుమతి రూపంలో వచ్చినాయే. ప్రతి ఒక్కటి మాత్రం సూపర్.